లక్షలాది ఎకరాలకు సాగునీరందిస్తూ తెలుగు రాష్ట్రాల్లోని అన్నదాతల పాలిట జీవనాధారగా విరాజిల్లుతున్న నాగార్జున సాగర్ జలాశయం స్పిల్వేపై తరచూ గుంతలు ఏర్పడుతున్నాయి. స్పిల్వే మరమ్మతుల నిర్వహణ విషయంలో అధికారులు తర్జన భర్జన పడుతున్నారు. గతేడాది జలాశయానికి భారీగా వరద నీరు రావడంతో మళ్లీ స్పిల్వేపై గుంతలు ఏర్పడ్డాయి. ఇలాగే వదిలేస్తే అవి రెట్టింపయ్యే ప్రమాదం పొంచి ఉంది.
నాగార్జున సాగర్ జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా పూర్తి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు పాయింట్ ఐదు టీఎంసీలుగా ఉంది. ఐదు వందల తొంభై అడుగుల ఎత్తు నుంచి ఒత్తిడితో వస్తున్న నీటి ఉధృతి కారణంగా స్పిల్వేపై గుంతలు పడుతున్నాయి. పదమూడేళ్లుగా ఈ సమస్య ఉండగా ఉమ్మడి రాష్ట్రంలో మరమ్మతులు చేసినా ప్రయోజనం లేకుండా పోయింది. రెండు వేల ఇరవై మూడులో సుమారు పంతొమ్మిది కోట్ల వ్యయంతో మరమ్మతులు చేయగా గతేడాది ఆగస్టు ఐదవ తేదీన జలాశయానికి ఎగువ నుంచి భారీగా వరద నీరు వచ్చి చేరడంతో క్రస్ట్ గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేశారు. దీంతో మళ్లీ స్పిల్వేపై భారీగా గుంతలు ఏర్పడ్డాయి. జలాశయానికి కీలకమైన స్పిల్వేపై ఏర్పడ్డ గుంతలపై ఉత్తరాఖండ్లోని ఐఐటి రూర్కీతో అధ్యయనం చేయించాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ ఏడాది జనవరి ఏడున అధికారుల్ని ఆదేశించారు. రూర్కీ నిపుణులు ఇప్పటికే రెండుసార్లు పరిశీలించి తాత్కాలికంగా స్పిల్వేకి ఎలా మరమ్మతులు చేయాలో పలు సూచనలు జారీ చేశారు. కాగా నీటిపారుదల శాఖ అధికారులు శాశ్వతంగా నిలిచేలా నివేదికలు రూపొందించాలని చెప్పడంతో వీరి అధ్యయనం ఇంకా కొనసాగుతోంది. జూన్ నెలాఖరు నుంచి జలాశయానికి వరద నీరు క్రమంగా పెరిగే అవకాశం ఉంది. ఎప్పటికి స్పిల్వే పనులు పూర్తవుతాయో ప్రశ్నార్థకంగా మారింది. ప్రాజెక్టు మరమ్మతుల పనుల్ని కేఆర్ఎంబీ Telangana ప్రభుత్వానికి అప్పగించింది. సర్కార్ క్రస్ట్ గేట్ల మరమ్మతుల కోసం పది లక్షల రూపాయల నిధులు కేటాయించింది. క్రస్ట్ గేట్లకు ఆయిలింగ్, గ్రీజింగ్, సీళ్లు, కలరింగ్ వంటి పనుల్ని ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. ఇరవై ఆరు క్రస్ట్ గేట్లకు ట్రయల్ రన్ నిర్వహిస్తూ గ్రీజింగ్ పనులు చేస్తున్నారు. జూన్ పన్నెండున ట్రయల్ రన్ నిర్వహించారు. ఇంకా నాలుగు క్రస్ట్ గేట్లకు మరమ్మతులు చేసి జూన్ ఇరవైలోగా మరోసారి ట్రయల్ రన్ నిర్వహించనున్నామని డ్యాం ఇన్ఛార్జ్ ఎస్సీ మల్లికార్జునరావు తెలిపారు. గుంతల్ని పూడ్చేందుకు అధునాతన పద్ధతిలో పనులు నిర్వహించేందుకు శాశ్వత ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నామన్నారు. స్పిల్వే పరిశీలించేందుకు తీవ్ర ఇబ్బందిగా ఉండడంతో ప్రత్యేకమైన క్రేన్లను ఉపయోగించుకోవడానికి ప్రభుత్వం అనుమతి ఇచ్చిందన్నారు. స్పిల్వే పనులపై అధ్యయనం చేసేందుకు నిపుణుల కమిటీ బృందం రానున్నారు. వారి నివేదికలకు అనుగుణంగా తదుపరి చర్యలు తీసుకుంటామని అధికారులు చెప్తున్నారు.